ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అడవి బిడ్డలతో ఏపీ సీఎం చంద్రబాబు మమేకం కానున్నారు. ఇవాళ అల్లూరి జిల్లా పాడేరుకు వెళ్లనున్నారు చంద్రబాబు. ఉదయం గన్నవరం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10 గంటలకు లగిచిపల్లిలోని హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో బయలుదేరి 10:25 వంజంగి గ్రామానికి వెళ్తారు. అక్కడ 11:40 వరకు గిరిజన సాంప్రదాయాలు, పండగలపై గిరిజనులతో, కాఫీ తోటల్లో రైతులతో ముచ్చటిస్తారు. ఆ తర్వాత ప్రధాన వేదిక వద్దకు చేరుకుంటారు. మధ్యాహ్నం 1:05 వరకు ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో పాల్గొని ప్రసంగిస్తారు. పలు అభివృద్ధి పనులకు కూడా సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేస్తారు. అనంతరం లగిచపల్లికి సమీపంలో కూటమి నేతలు, కార్యకర్తలతో 2:20 వరకు సమావేశమవుతారు. అనంతరం హెలికాప్టర్లో గన్నవరం బయలుదేరి వెళ్తారు. ఇక సీఎం చంద్రబాబు పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్.
ఎస్ అనిల్, ప్రపంచ ఆది దినోత్సవ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు అయితే ఈరోజు పాడేరు, అల్లూరి జిల్లా పాడేరు రావడం అయితే జరుగుతుంది. దాదాపు దీనికి సంబంధించి ఉదయం గన్నవరంలో అయితే 10 గంటలకు హెలికాప్టర్ లో బయలుదేరి అక్కడ నుండి ఇక్కడ 10:25 అయ్యేసరికి ఇక్కడ చేరుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం 10:25 సమయానికైతే ఈ వంజంగి ప్రాంతానికి అయితే చేరుకుంటారు. 11:40 వరకు అక్కడ వంజంగి చావడి దగ్గర ఉన్న ఆదివాసీల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ స్థానికంగా ఉన్న కొన్ని ఆలయాలను సందర్శించి అక్కడ స్థానికులతో వాళ్ళ యొక్క ఇళ్లకు వెళ్ళడం, అలానే అక్కడ కాఫీ రైతులతో ముఖాముఖి కూడా జరగడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత లగిసిపల్లి అయితే చేరుకుంటారు. లగిసిపల్లి అనేది అయితే పూర్తిగా అయితే అక్కడ వెళ్ళడానికి కూడా వే లేదు. ఆ వే అయితే దాదాపు 1.5 కిలోమీటర్లు అయితే నడాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతా కూడా నడుచుకుంటూ ముందుకెళ్ళి మొత్తం పరిశీలించడం జరుగుతుంది. అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తే రేపటికి భవిష్యత్తుకి అయితే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాన్ని అక్కడ రోడ్స్ ఏర్పాటు చేయాలా లేకపోతే ఏ విధంగా ఏర్పాటు చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. అక్కడ ఈ లగిసిపల్లిలో ఏదైతే కస్తూరిబా గాంధీ విద్యాలయం ఏదైతే ఉందో దాని ఎదురుగా అయితే ఒక కొన్ని పథకాలకు సంబంధించి శంకుస్థాపన, అలానే ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా చేయడానికి అయితే అక్కడ ఒప్పంద పత్రాలు కూడా ఎంఓయూలు చేసుకునే పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఎంఓయూలు చేసుకున్న తర్వాత బహిరంగ సభ, భారీ బహిరంగ సభ ఈ కస్తూరి గాంధీబాయి విద్యాలయం ఎదురుగా అయితే ఆ ప్రాంగణంలో మొత్తం ఒక బహిరంగ సభ అయితే ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఈ రోజు జరిగే ఈ యొక్క పాడేరు ప్రాంతంలో జరిగే ఈ యొక్క కార్యక్రమానికైతే దాదాపు ఆదివాసీల విద్యార్థుల సంఘం కూడా కాస్త డిఎస్సికి సంబంధించి వాళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలనే విషయాన్ని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందుకు సంబంధించి అక్కడ స్థానికంగా ఎవరైతే ఈ విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని గృహ నిర్బంధన చేసిన పరిస్థితి కూడా ఉంది. అలానే సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు మధ్యాహ్నం గిరిజన మహిళలతో కలిసి దింసా నృత్యం చేయడంతో పాటు అక్కడ మట్టి గోడలతో నిర్మించిన హోమ్ స్టే అనేది ఏదైతే ఉందో అది టూరిస్ట్ స్పాట్ గా దాన్ని మరింత డెవలప్ చేయడానికి అయితే అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతో చర్చించి దాన్ని ఏ విధంగా అయితే మరింత అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి పాడేరు గిరిజన ప్రాంతం కావచ్చు, అలానే ఏజెన్సీ ఏరియా మొత్తంలో కూడా ఈ అసలు టూరిస్ట్ ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయొచ్చు, ఆ యొక్క టూరిస్ట్ ని ఎలా ఆకర్షించవచ్చు అనే విషయాన్ని అయితే ఈ రోజు ప్రపంచ ఆది దినోత్సవ సందర్భంగా ఆ పర్యటనలో ఈ యొక్క ఆదివాసీల దినోత్సవం సంబంధించి ఒక విధంగా అక్కడ సంబరాలు చేసుకుంటూ మరో పక్కన అయితే టూరిజం ను కూడా డెవలప్ చేయడానికి అయితే దానికి సంబంధించి పూర్తిగా అధికారులతో చర్చించే పరిస్థితి ఉంది. దాదాపు ఈ యొక్క చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు రావడానికి అయితే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఒక పక్క హెలిప్యాడ్ చుట్టుపక్కల కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం, అలానే ఇది ఒక మావోయిస్టుల పరిసర ప్రాంతాలకు దరిదాపుల్లో దగ్గరలో ఉండటంతో అయితే దానికి మరింత గట్టి పెంచి దాదాపు మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించిన అధికారులు మొత్తం భారీ అధికారులు మొత్తం కూడా అదే ప్రాంతంలో ఉంటూ గస్తీ కాస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలానే మధ్యాహ్నం 1:05 వరకు కూడా అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటూ 1:05 గంటలకు రోడ్డు మార్గంలో బయలుదేరి 2:20 లగిసిపల్లిలో ఉన్న హెలిప్యాడ్ దగ్గర చేరుకొని అక్కడ హెలిప్యాడ్ లో హెలికాప్టర్ లో విజయవాడ పయనం అవుతారు. ఇది ఈ రోజు షెడ్యూల్ మొత్తం కూడా. ఆదివాసీలకు ఏమైనా ఈ డిఎస్సీలకు సంబంధించి ఏవైనా వరాలు కురిపిస్తారనే విషయాన్ని కూడా అక్కడ ఉన్న స్థానిక విద్యార్థులు అయితే కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజు మొత్తం ఇక్కడ సీఎం షెడ్యూల్ అయితే భారీ ఏర్పాట్ల నడుమ అయితే సీఎం ఆదివాసీల దినోత్సవ సందర్భం అయితే ఈ రోజు పురస్కరించుకోవడం జరుగుతుందండి.
Right Suryaprakash, thank you.